Hi dear students and parents, welcome back to my channel. NEET 2025 Telangana లో మరి అడ్మిషన్ లాస్ట్ ఇయర్ వచ్చిన మరి కేటగిరీలో వచ్చిన సీట్స్ మరి ఎంత ర్యాంక్ వచ్చింది, కట్ ఆఫ్ అయితే మరి అఫీషియల్గా ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. 3 లక్షల ర్యాంక్ వచ్చినా కానీ 3 లక్షల ర్యాంక్ వచ్చినా కానీ కన్వీనర్ కోటాలో లాస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ సీటు వచ్చింది. గత ఏడాది నీట్ కట్ ఆఫ్ ర్యాంకుల ఆధారంగా నిపుణుల అంచనా. బీసీఏ వాళ్ళు లాస్ట్ ఇయర్ చాలా లక్కీ పర్సన్స్, నేను ఇప్పుడే చెప్తున్నాను. బీసీఏ కేటగిరీలు కట్ ఆఫ్ ర్యాంక్ 3,36,989. లాస్ట్ ఇయర్ కూడా స్టూడెంట్స్కి ఎస్సీ ఎస్టీ పిల్లల కంటే కూడా బీసీఏ పిల్లలు చాలా లక్కీ పిల్లలని నేను ఇప్పటికీ చెప్తున్నాను. రాష్ట్రంలో 43,400 మంది నీట్ క్వాలిఫై. మొదలైన ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది. నీట్ యూజీ అర్హత సాధించిన విద్యార్థులకు ఎంబీబీఎస్, ఎండిఎస్ కోర్సుల ప్రవేశాలు దేశవ్యాప్తంగా కౌన్సిలింగ్ ప్రారంభమైంది. ఈ నెల 16 నుంచి రిజిస్ట్రేషన్లు, సోమవారం నుంచి జాతీయ స్థాయిలో నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఆధ్వర్యంలో all India deemed university, central యూనివర్సిటీకి చెందిన కళాశాల ప్రవేశాల కోసం మొదటి రౌండ్ ప్రక్రియ ఈ నెల 30 వరకు. మరి అలాగే స్టేట్ కౌన్సిలింగ్ మొదటి దశలో 30 నుంచి ఆగస్టు 6 వరకు అయితే సాగుతుంది. మరి స్టేట్ కౌన్సిలింగు మూడో రౌండ్లో జరిగే ఈ ప్రక్రియ ఆల్ ఇండియా కోటా కింద సెప్టెంబర్ 10 వరకు, రాష్ట్ర కోటాలో సెప్టెంబర్ 18 వరకు సాగుతుంది. అయితే ఎంత ర్యాంక్ వస్తే కన్వీనర్ కోటాలో సీటు దక్కుతుందనే విషయంపై విద్యార్థులు. ఇక ప్రభుత్వ కళాశాల నుంచి 15% సీట్లు, రాష్ట్రం నుంచి 43,400 మంది విద్యార్థులు నీటికి అర్హత సాధించారు. ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో రాష్ట్రంలో ప్రభుత్వ కళాశాల నుంచి 15% సీట్లను కేటాయిస్తారు. రాష్ట్రంలో 34 ప్రభుత్వ కాలేజీల్లో 4,090 సీట్లలో 15% అంటే 613 సీట్లు ఆల్ ఇండియా కోటా కింద వెళతాయి. వీటితో పాటు రాష్ట్రంలో ఈఎస్ఐ కాలేజీలో 120 సీట్లు, బీబీనగర్ ఎయిమ్స్లో 100 సీట్లు కౌన్సిలింగ్ మొదలైంది. ఈ ఏడాది నీట్ ప్రశ్నపత్రం చాలా కఠినంగా రావడంతో మార్కులు తగ్గాయి. దాంతో ఆల్ ఇండియా మరి కట్ ఆఫ్ స్కోర్ 686 మార్కులకు తగ్గి, ఇక రాష్ట్రం నుంచి 670 మార్కులు అత్యధికం, వీళ్ళే టాపరు. 670 మార్కులు Telangana లో ఎవరికి వస్తే వాళ్ళదే మరి ఫస్ట్ ర్యాంక్. రాష్ట్ర ర్యాంకుల్లో 10,000 కన్నా ఎక్కువ వచ్చిన గత ఏడాది general category all India NEET rank 2.12 లక్షల చివరి ర్యాంకు వచ్చిన విద్యార్థి కన్వీనర్ కోటాలో సీటు దక్కింది. విద్యార్థుల్లో 1.98 లక్షలు వచ్చిన వారికి కూడా సీటు వచ్చింది. బీసీఏ కేటగిరీలో 3,36,989 ర్యాంకు వచ్చిన విద్యార్థికి, బీసీఏ మహిళా కేటగిరీలో 3,36,000 ర్యాంకు వచ్చిన విద్యార్థి కన్వీనర్ కోటాలో సీటు దక్కింది. ఈ ఏడాది ఇంతకన్నా ఎక్కువ ర్యాంకు వచ్చిన కన్వీనర్ కోటాలో సీటు దక్కే అవకాశం ఉందని నిపుణులు వస్తున్నారు. అంటే 3 లక్షల లాస్ట్ ఇయర్ ఏంటంటే 3,36,000కు వచ్చింది. మరి ఈసారి ఎక్కువ వచ్చిన సీటు వచ్చే అవకాశం నిపుణులు అయితే అంటున్నారు. మరి ఎంతవరకు మరి ఎంసెట్లో కూడా చూస్తున్నాము. మరి మన ఒక్కొక్కసారి ఎస్టిమేషన్ అనేది రాంగ్ రివర్స్ అయిపోతుందమ్మ. చూద్దాం అసలు ఎంత కన్వీనర్ కోటా కింద సీటు దాకా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. బీసీఏసీ ఎస్సీ ఎస్టీ కేటగిరీల విద్యార్థులకు ఈసారి 3 లక్షల ర్యాంకు పైన రాష్ట్ర ర్యాంకుల్లో 10,000 కన్నా ఎక్కువ వచ్చిన వారికి కూడా కన్వీనర్ కోటాలో సీటు దక్కే అవకాశం ఉందని అంటున్నారు. రాష్ట్రంలో సీట్స్ ఇలా మన రాష్ట్రంలో 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండగా రాష్ట్రంలో వాటిలో 4090 సీట్లు ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 4090, వాటిలో 15% ఆల్ ఇండియా కోటా పోను 3477 సీట్లు Telangana వాసులకు దక్కుతాయి. 25 ప్రైవేట్ కాలేజీల్లో 4200 సీట్లు ఉన్నాయి. మొత్తం 8000 సీట్లు ఉన్నాయి మనకి. ఇందులో 50% అంటే 2001 సీటు కన్వీనర్ కోటాలో Telangana వాసులకి దక్కున్నాయి. ఇవి కాక మల్లారెడ్డి డీమ్డ్ యూనివర్సిటీలో 2 కాలేజీలు ఉన్నాయి. ఇందులో 400 సీట్లు పూర్తిగా ప్రైవేట్లోనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఈఎస్ఐలో 150 సీట్లు, బీబీనగర్ 100 సీట్లు, ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో 100 సీట్లు 100% కేటాయిస్తారు. మరి రాష్ట్రంలోని మొత్తం కళాశాలలో కలిపి మనకి 8,915 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నప్పటికీ స్టేట్ కోటాలో దక్కేవి మాత్రం 5,577 మాత్రమే. కాగా దివ్యాంగులకు సంబంధించి మరి వైకల్యానికి నిర్ధారించేందుకు నిమ్స్ ఆసుపత్రి ఎంపిక చేశారు. ఇది స్టూడెంట్స్. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. మరి ఈ కట్ ఆఫ్ ఈ సంవత్సరం వస్తుందా లేదనేది ఇంకా మనం వేచి చూడాలి. మరి ఆల్రెడీ కూడా మరి Fatima institute of medical sciences, అదేవిధంగా ఫాతిమా వరంగల్ కొలంబో, ఫాతిమా అంటున్నాను, Colombo institute of medical father కొలంబోలో మనకి 150 సీట్ల దాకా పోయినాయి. అదేవిధంగా మరి గాయత్రి విద్యా పరిషత్ వైజాగ్లో కూడా మరి 200 సీట్లు, 350 సీట్ల దాకా తగ్గినాయి. మరి ఈసారి మరి కట్ ఆఫ్ ఏ విధంగా అనేది ఫైనల్గా కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నారు చాలా మంది స్టూడెంట్స్. మరి బీసీఏ మరి లాస్ట్ ఇయర్ 3,36,989, మహిళలకు 3,31,696 కట్ ఆఫ్ ఉంది. బీసీబీ 2,29,597, 2 లక్షల అమ్మాయిలకైతే 2,36,008. తర్వాత బీసీసీ 3,15,341, గర్ల్స్ అయితే 3,09,000కు వచ్చేసింది. బీసీడీ 2,14,000, మహిళలకైతే 2,11,000, బీసీఈ 2 లక్ష మైనారిటీ 2,23,000, 2,23,906. మరి అదేవిధంగా మహిళలకు 2,29,718 అయితే లాస్ట్ ఇయర్ అయితే వచ్చింది. మరి మైనారిటీ స్టూడెంట్స్ అయితే మైనారిటీ 2,29,000 అబ్బాయిలకు వచ్చింది. మరి మా అమ్మాయిలకైతే 2,23,599, ఎస్సీ అయితే 3,11,648, మరి 3,11,126, 126 వచ్చేసింది. మరి ఎస్టీ స్టూడెంట్స్ 2,93,753, అబ్బాయిలకి 2,93,873, ఓపెన్ కేటగిరీలో 2,12,617, 2 లక్షల ఓసీ స్టూడెంట్కి 2,12,617, మరి ఓపెన్ కేటగిరీలో అమ్మాయిలకి 1,90,126, ఈడబ్ల్యూఎస్ 1,80,510, మరి ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ 1,73,724. ఇది స్టూడెంట్స్ మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కూడా మరి ఈ విధంగా ఉంది. ఈసారి మరి లాస్ట్ ఇయర్ అయితే 3 లక్షలకు పైగా ర్యాంక్ వచ్చిన కన్వీనర్ కోటాలో సీటు వచ్చింది. ఈసారి మరి ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దాం. All the best student. Please like, share my channel. Thank you, bye.